బాలీవుడ్లో మన టాలీవుడ్ హీరోలు జెండాలు పాతున్నారు. అసలు సౌత్ను లెక్కే చేయని నార్త్ వాళ్లకు మన హీరోలే దేవుళ్ళవుతున్నారు ఇప్పుడు. బాలీవుడ్ హీరోలకు దక్కని క్రేజ్, ఫాలోయింగ్ మన హీరోలకు దక్కుతుంది. కేవలం రాజమౌళి ఉంటేనే, రాజమౌళితో సినిమాలు తీస్తేనే నార్త్లో క్రేజ్ వస్తుందని అంతా అనుకున్నారు. కానీ బన్నీ మాత్రం పుష్ప మూవీతో క్రేజ్ దక్కించుకున్నాడు. కరోనా టైంలో రిలీజ్ చేసినప్పుడు పుష్ప బ్లాక్ బస్టర్ను చేశాడు. తన తెలుగులో పుష్ప అంతగా నడవకపోయినా నార్త్లో అందరికీ ఎక్కేసింది. అసలు పుష్ప అక్కడి వాళ్ళకి ఏ రేంజ్లో ఎక్కేసిందో చెప్పడానికి పాట్నా ఈవెంట్ ఒక్కటి చాలు. అసలు పాట్నాలో మన తెలుగు హీరోలు ఎవరైనా పోతే పట్టించుకుంటారా? అక్కడ మన ఈవెంట్ పెట్టడం ఏంటి, ఎవరైనా వస్తారా అని అందరికీ అనుమానాలు వచ్చుంటాయి. అసలు బాలీవుడ్ స్టార్లే ముంబై దాటి బయట ఎక్కడా ప్రమోషన్స్ చేసుకోరు, ఈవెంట్లు గట్రా అసలే పెట్టరు. మన టాలీవుడ్ నుంచి allu arjun వెళ్ళి అక్కడ ఈవెంట్ పెట్టి అందరికీ ఓ హెచ్చరిక జారీ చేసినట్లుగా ఉంది. ఇది మా రేంజ్, ఇది నా రేంజ్, ఇది పుష్పగాడి బ్రాండ్, నేషనల్ కాదు ఇంటర్నేషనల్, ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అంటూ అందరికీ హుకుం జారీ చేసినట్టుగా ఉంది. Pushpa two trailer launch క్రౌడ్ను చూస్తే హీరోల్లో చాలామందికి నిద్ర పట్టదేమో అన్నట్లుగా ఉంది. ఖచ్చితంగా ఈ ట్రైలర్ లాంచ్ టాపిక్ అన్ని ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారుతోంది. వందల మంది ప్రభుత్వ అధికారులు, వందల మంది ప్రైవేట్ బాడీగార్డుల సమక్షంలో, లక్షల మంది అభిమాన సంద్రం మధ్యలో ఈ Pushpa two trailer launch grand success అయింది. అసలు ఈ రేంజ్ క్రౌడ్ను ఏ హీరో కూడా రాబట్టలేరనే స్థాయికి బన్నీ వెళ్ళిపోయారు. Pushpa two కనుక కాస్త పాజిటివ్ టాక్ను తెచ్చుకున్నా చాలు, నార్త్లో బీభత్సం సృష్టిస్తుందని చెప్పడంలో ఇక సందేహం అక్కర్లేదు. ప్రభాస్ నార్త్లో ఎప్పుడూ ఇలా ఓపెన్ గ్రౌండ్లో ఈవెంట్ పెట్టలేదు. దేవరాకి ప్రమోషన్స్ చేసుకున్నా కూడా ఇలా ఓ ఈవెంట్ పెట్టే సౌండ్ చేయలేదు. Ram Charan game changer teaser లాంచ్ను లక్నోలో పెట్టారు, కానీ దానికి పూర్ రెస్పాన్స్ వచ్చింది. కానీ Pushpa two trailer launch event గురించి అన్ని ఇండస్ట్రీలు మాట్లాడుకునేలా జరిగింది. ఇక్కడే బన్నీ సక్సెస్ అయ్యాడు.